దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి. దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి. మదిలో నిన్నే మరువము దేవి, నీ నామ సంకీర్తనే చేసెదము దేవి శ్రీదేవి. మొరలాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి. నీ కను సన్నల నిరతము నిన్నే ఓలలాడించి పాలింపరావే దేవి శ్రీదేవి. మొరలాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి. ఇలా దేవతగా వెలసితి నీవే, ఇలా దేవతగా వెలసితి నీవే, ఈడేరి నా కోర్కెలి నాడు దేవి. దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి మమ్మేల రావే దేవి శ్రీదేవి.